సాహితీ మిత్రులందరికీ దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఇవాళ నేను ఒక కవిత చదివి వినిపిద్దాం అనుకుంటున్నాను మీకు. ఆ కవిత శీర్షిక వెయ్యి అబద్ధాలు. ఈ మాట మీరు వినే ఉంటారు, ఈ నానుడి వెయ్యి అబద్ధాలని. నిజానికి వెయ్యి అబద్ధాలు ఎవరు ఆడరు, కానీ ఆ నానుడి ఎందుకు వచ్చిందో నాకు నేను చెప్పలేను. కానీ ఈ ఈ శీర్షిక మీద కవిత రాయమని ఒక సాహిత్యం గ్రూప్ వాళ్ళు ఒక అప్పట్లో ఒక పోటీ పెట్టారనమాట. అప్పుడు నేను ఈ కవిత రాశాను. అది మీకు ఇవాళ వినిపిద్దాం అనుకుంటున్నాను. ఓకే. తన అర్థానికి నిబద్ధతనివ్వలేని మాట అబద్ధం. అబద్ధపు మేఘం అమృతవర్షిణి అయితే అది నిజానికి నిలువెత్తు నకలు. మరులుగొన్న వేళ అందమైన అబద్ధం పండువెన్నెల్లో పుష్యరాగాలని పూయిస్తుంది. వెయ్యి అబద్ధాల పెళ్ళి వేయి రేకుల పద్మంలా విరబూసిన సందర్భం అబద్ధానికి అందలాల వెల్లువ, ఆభరణాల అలంకరణ. యుద్ధంలో అబద్ధం సత్యానికి సత్కారమైతే అబద్ధానికే పట్టాభిషేకం. ప్రస్తుత అబద్ధం రేపటి నిజానికి గొంగళి పురుగైతే ఆనందాల రంగులు విరజిమ్మితే పుష్పాల మకరందాలు పసందైన విందుతో సిద్ధం. మరి రాజకీయపు వాగ్దానం రంగులు మార్చే ఊసరవెల్లి అయితే మార్చి మార్చి ఓటు వేసి మక్కలిరగదన్నాలి. ఆ భగవంతుడి ఆటని రక్తి కట్టిస్తూ మనం మనకి చెప్పుకునే అందమైన అబద్ధం ఈ జీవితం శాశ్వతం అని. హరిశ్చంద్రుడి సత్యాగ్నిలో బూడిదైన అబద్ధం విశ్వామిత్రుడికే విశ్వదర్శనం, విశ్వ కళ్యాణానికే విరుల దండలు. ఇదండి ఈ కవిత్వం. మరి విని మీ అభిప్రాయం చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి. Thank you.